తిరుమలకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మారుతున్న కాలమాన పరిస్థితులను బట్టి దేశంలో మతాల మధ్యన కలుగుతూ ఉండేటువంటి అవగాహనలు, పట్టింపులు, సామాజిక వర్గాల యొక్క సమీకరణాలు వీటిని చూసుకున్నప్పుడు, అంటే మతాల పరంగా ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం ఉన్న పరిస్థితి ఈరోజు లేదు. ఈరోజు ఏ మతాన్ని వాళ్ళు ఖచ్చితంగా పాటించాలా అని, ఇంకొక మతం వాళ్ళ దగ్గర మంచినీళ్ళు కూడా తాగకూడదు అని ఇట్లాంటి ఒక వాతావరణాన్ని సమాజంలో నిర్మాణం చేశారు. దానివల్ల ఏమవుతుందంటే వేరే మతానికి చెందిన వాళ్ళు ఎవరైనా హిందూ దేవాలయాలకి ఎందుకు వస్తారు అనే ప్రశ్న వస్తుంది. కాబట్టి వేరే మతానికి చెందిన వాళ్ళు మామూలుగా తిరుమలకైతే క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ వస్తే అక్కడ ఒక అంగీకార పత్రం, నేను ఇక్కడ ఉండే దేవుడిని నమ్ముతూ ఉన్నానని ఒక సంతకం పెట్టి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటి పరిస్థితుల్లో అయితే అసలు హైందవేతరులు ఎవరూ కూడా తిరుమలకు కానీ ఇతర హిందూ దేవాలయానికి కానీ రావలసిన అవసరం లేదు అని మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా స్వాతంత్ర్యంతో వాళ్ళు ఆచరించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. కానీ పనిగట్టుకుని హిందువులు ఇతరుల దగ్గరికి కానీ లేదా ఇతరులు హిందూ దేవాలయాలకు కానీ వచ్చి అక్కడ ఆచార వ్యవహారాలు తెలియక లేదా ఈ రాజకీయ లబ్ధి కోసము మభ్యపెట్టడం కోసము ఆ రకంగా జీవించవలసిన అవసరం ఎవరికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా రాజకీయ నాయకత్వంగా ఎదిగినా దానికి ఆయన మతాన్ని చూచో లేదా ఆయన ఏ మతానికి చెందినవాడు చెందనివాడుని చూచి ఓట్లు ఎవరు వేయలేదు. ఆయన నాయకత్వ ప్రతిభ ప్రజలు కోరుకున్నారు కాబట్టి అందరూ ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయినారు. అవసరం లేదు, దానికి దీనికి సంబంధం లేదు. కాబట్టి పనిగట్టుకుని హిందూ దేవాలయాలకి రావటం, హిందువుల్లాగా నటించటం అవసరం లేదు. దేవాలయాల సెట్టింగులు వేయడం, ప్రసాదాలు స్వీకరించకపోవటం ఇట్లాంటివి చేసి మీ మీద ఉన్న గౌరవాన్ని మీరే తగ్గించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇదేమవుతుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ నాయకుడు. స్వయంగా ఆయన అనుసరించేది క్రైస్తవ మతం. క్రైస్తవ మత సిద్ధాంత ప్రకారము వారు కనుక ఆ మతానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే, అంటే విగ్రహారాధన చేసే ప్రార్థనా స్థలాలకి, దేవాలయాలకు వెళితే వాళ్ళ మత సిద్ధాంతం ప్రకారం ఆయన తరువాత మరణానంతరము వాళ్ళ దేవుడు ఆయన్ని నరకాగ్నిలో దహించి వేస్తాడు. కాబట్టి ఇంత ప్రజాసేవ చేసేటువంటి నాయకుడు, ఇంత ప్రజాభిమానాన్ని పొందినటువంటి నాయకుడు ఈ రకంగా నరకాల్లో అగ్నిలో పడవేయబడేటువంటి శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. నిజాయితీగా మీ మతాన్ని మీరు అవలంబించుకుంటున్నారు, అలాగే ఉండండి. ఈ రోజున షబ్బీర్ అలీ అనే ఒక ఆయన ఇక్కడ ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ దేవాలయానికి వచ్చాడు? ఈరోజు నంద్యాలలో ఫారూక్ అనే ఆయన ఒక ఆయన గెలిచి మంత్రి అయినాడు, ఏ దేవాలయానికి వచ్చాడు? మొన్నటిదాకా వైసీపీలోనే కర్నూలులో ఒక ముస్లిం ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ దేవాలయానికి వచ్చి ఎవరిని హిందూ ఓట్లు కావాలని అడిగాడు? వీళ్ళెవ్వరూ ఏ దేవాలయానికి రాకపోయినా హిందువులు కూడా ఓట్లేస్తేనే గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మీరు దేవాలయాలకు రాకపోయినా మీ పార్టీ, మీ సిద్ధాంతము, మీ ప్రతిభ, మీ నాయకత్వ లక్షణాలు నచ్చినట్టయితే ఎవరైనా ఓట్లేస్తారు. దానికి దీనికి ముడిపెట్టద్దు. అకారణంగా అనవసరంగా లేని చెడ్డ పేరు మీరు తెచ్చుకోవద్దు. అలాగే హిందువుల మధ్యలో కానీ మతాలకి మతాలకి మధ్యలో కానీ వైమనస్యం పెరిగేటువంటి అవకాశం మీ చేతల ద్వారా కలిగించవద్దు అని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారికి సూచిస్తూ ఉన్నాం. కాబట్టి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భాన్ని బట్టి చెప్పట్లేదు. పూరిలో ఉండేటువంటి దేవాలయానికి ఏ హైందవేతర మతస్థులు అసలు రావడానికే లేదు. ఇందిరాగాంధీ వస్తే ఆయన తిప్పి పంపించేశారు ఒక యాభై ఏళ్ల నాడు. అలాగే మొత్తం భారతదేశంలో హిందూ దేవాలయాలకి హిందువులు వస్తారు, చర్చిలకి క్రైస్తవులు పోతారు, మసీదులకి ముస్లింలు పోతారు. అందరం బయట కలిసి అన్నదమ్ములాగా జీవిస్తాం. ఇటువంటి ఒక సుహృద్భావ వాతావరణం నిర్మాణం చేసుకోవాలి తప్ప మనకు కాని దాంట్లో మనం కాలో వేలో పెట్టి అనవసరంగా సమాజంలో ఒక అపనమ్మకం కానీ లేదా శత్రుత్వ భావన, వైమనస్యము, వర్గము ఇట్లాంటిది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉన్నదని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. అసెంబ్లీ చట్టం చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఎవరి మతానికి ఇప్పుడు మహానంది ఉంది, మహానంది హిందువులకు పవిత్ర క్షేత్రం. మహానందికి ముస్లింలు వ్యాన్లు వేసుకొని లారీలు వేసుకొని వస్తారు. అక్కడ తీసుకొచ్చి అన్ని బిర్యానీలు అవన్నీ తింటారు. మీరు దేవాలయానికి రానప్పుడు, దేవుడి మీద నమ్మకం లేనప్పుడు అక్కడికి వచ్చి అదేదో విహారయాత్రలాగా రావడం, ఆ కోనేరులో మునగడం, అది చేయాల్సిన అవసరం ఏంటి? పెంచలకోన ఉంది, అది హిందువులకు పుణ్యక్షేత్రం, నరసింహస్వామి దేవాలయం ఉంది. అక్కడికి వచ్చి మళ్ళా మాంసాహారం తినడం, అలా చేయడం. అలాగే కర్నూలు జిల్లాలో యాగంటి క్షేత్రం ఉంది, అక్కడికి వస్తారు, అక్కడ అలాగే చేస్తారు. హిందువుల పుణ్యక్షేత్రాలకి, హిందువుల దేవాలయాల దగ్గరికి వచ్చి ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు చేసేటువంటి సంఘటనలు రోజూ జరుగుతున్నాయి, నిరంతరం జరుగుతున్నాయి. కాబట్టి హిందువుల పుణ్యక్షేత్రాలు ఎక్కడున్నాయో వాటికి చట్టపరమైన రక్షణ కల్పిస్తూ వేరే మతాలకు